కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై ఏపీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆగ్రహం వ్యక్తం చేసింది విద్యార్థులు అనారోగ్యానికి గురి కావడంపై ఏపీ ఎంఆర్సీఎస్ రాష్ట్ర నాయకులు సుధాకర్ ఫైర్ అయ్యారు వంట సిబ్బంది పాఠశాల హెడ్ మాస్టర్ నిర్లక్ష్యం కారణంగానే ఇలా జరిగిందని మండిపడ్డారు నిబంధనల ప్రకారం ఆహారం వండిన తర్వాత హెడ్ మాస్టర్ ఆహారాన్ని పరీక్షించిన తర్వాతే విద్యార్థులకు వడ్డించాలన్నారు కానీ హెడ్ మాస్టర్ తనకి నిర్వహించలేదని ఆరోపించారు ఘటనపై విచారణకు ఆదేశించాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు పొద్దుటూరులో వసంత వసంతపేట మున్సిపల్ స్కూల్ నందు మధ్యాహ్న భోజనంలో కలుషితమై విద్యార్థులు ఆహారం తిని అనారోగ్యం పాలయ్యి ఆసుపత్రి పాలైనారు మేము ఒకటే అడుగుతున్నాం విద్యార్థులు కలుషిత ఆహారం తినడానికి కారణం అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు అదేవిధంగా ఆ వంట కాంట్రాక్టరు వీళ్ళు ఫస్ట్ వాళ్ళు ఆహారం బోన్ చేయాలా కాంట్రాక్టర్ బోన్ చేయాలా హెడ్ మాస్టర్ బోన్ చేయాలా తర్వాత ఆ చిన్న పిల్లలకు ఆహారం అందించాల విద్యార్థులకు ఆ పని చేయడం లేదు పొద్దుటూరులో ఎంత ఘోరం అంటే ప్రభుత్వ స్కూళ్ళు మధ్యాహ్న భోజనం అధికారులు విజిట్ చేయడం లేదు ఆ శాఖకు సంబంధించిన అధికారులు ఫుడ్ ఇన్స్పెక్టర్ అయితేనేమి ఎవరైతేనేమి ప్రతిరోజు కనీసం ఒకటి రెండు స్కూళ్ళు వాళ్ళు విజిట్ చేస్తే మిగతా స్కూళ్ళు వంట చేసే వాళ్ళు జాగ్రత్త పడి భయపడి ఏదో ఒకటి పిల్లలకు సక్రమంగా భోజనం అందిస్తారు అదే విధంగా నిన్న జరిగిన దానికి హెడ్ మాస్టర్ పైన అదేవిధంగా ఏ వంట ఏజెన్సీ వారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి దేవుని పుణ్యాన ఆ చిన్నపిల్లలకి ఏం జరగలేదు రానాని జరిగిన ఎవరి కారణం ఇది చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా ఈ ప్రొద్దురు ఒక సమస్య కాదు రాష్ట్ర వ్యాప్తంగా సమస్యగా తీసుకొని మేము మా రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గారే తెలియజేసి వారికి తెలియజేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేస్తాము అదే విధంగా ఇప్పటి నుండి ఇప్పటి నుండి అధికారులు ప్రతిరోజు విజిట్ చేయాల ప్రభుత్వ అదే విధంగా ఎంఆర్ ఆఫీస్ ఎదురుగానే ఉంది వైవిఎస్ స్కూలు వైవిఎస్ స్కూల్లో నేనే రెండు మూడు సార్లు చూసినాను చాలా దారుణంగా ఉంది భోజనము అన్నం బియ్యం బియ్యం ఉంటుంది పప్పు సరిగ్గా ఉండదు అదే విధంగా ప్రభుత్వం ఇచ్చే మెను రోజు ఒక మెను ఉంటుంది ఆ మెను సక్రమంగా పాటించడం లేదు ఏ అధికారి విజిట్ చేస్తున్నారో అక్కడ విజిట్ చేయడం లేదు కాబట్టి ఇలాంటివి ఇలాంటివి పొద్దున మళ్ళీ జరిగితే పై అధికారుల కాని నుండి కింద వంట ఏజెన్సీ వారి వరకు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ లోపాలు పోవాలంటే పాలకులు మెయిన్ పాలకులు లంచగుండితనం వదులుకోవాలి ఈ పాలకులు లంచగుండెల తనం తీసుకోవడం వల్లే ఏజెన్సీ వారు మిగిలించుకోవడానికి కోసం ఆ ఆహారం సరిగ్గా వండ వండడం లేదు కలుషితం చేసి చిన్నపిడలకు ప్రాణాలతో చెల్లగాట మాడుతున్నారు ఏదేమైనా దీని కారకులైనా వారిపైన చర్యలు తీసుకుని క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను